సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర చతుషష్టి కళామయి మహా.
చిట్టు గోపి కనపడలేదు.
శ్రీ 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 మరిడమ్మ అమ్మవారి ఉత్సవాలు మరి ఈ ఆలయం నిర్మించి 6వ సంవత్సరం పండగ జరుపుకుంటున్నాం. అయితే ఈ ఆలయం నిర్మాణంలో తమ్ముడు దివాణం మన మధ్య లేకపోయినా తమ్ముడు ఆనవాళ్ళు మన మధ్యలో ఉన్నాయి. కారణం ఏంటంటే ఆనాడు పెద్దలందరినీ కూడా ఏకం చేసి వాళ్ళ ఆలోచనలు పరిగణలో తీసుకొని, అలాగే యూత్ని అందరినీ కూడా కలుపుకొని ప్రజలందరితో మమేకమై మరి మరిడమ్మ ఆలయం నిర్మాణం చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలాగా ఈ పాత పద్ధతిలోనే ఉంటామా, డెవలప్ అవుతున్నాం కాబట్టి అమ్మవారి గుళ్ళు కూడా దేవాలయాలు కూడా మనం డెవలప్ చేసుకోవాలనే ఆలోచనతో మంచి కార్యక్రమం తలపెట్టాడు. ఈవేళ మన మధ్య మనిషి లేకపోయినా ఆ ఆలయం తమ్ముడు ఆనవాళ్ళ ఆలయంలో కనిపిస్తున్నాయి. మరి అలాగే ఈ అమ్మవారు జాతరలో పెద్దలు కానివ్వండి, యూత్ కానివ్వండి, భక్తులు కానివ్వండి, తెల్లవారు 5 గంటల నుంచి 12 అవుతున్నా కూడా ఇంకా భక్తులు అమ్మవారి ఆశీస్సులు పొందడానికి అలా వస్తూనే ఉన్నారు. అలాగే మరి అమ్మవారి ఆశీస్సులు భక్తులందరికీ కూడా సంపూర్ణంగా కలగజేయాలని అమ్మవారిని ప్రార్థిస్తూ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.